మీరు ఎందుకు ఆ పరకామణి ఇష్యూ మీద పోరాడాలని ఎందుకు అనిపించింది మీకు?
ఏ విషయమైనా టీటీడీలో దేవునికి అన్యాయం జరిగితే పోరాడే గుణం నాది, అంతే. ఏం లేదు.
ఈ పరకామణికి సంబంధించి ఎన్ని వందల కోట్ల రూపాయలు రవికుమార్ గారు కొల్లగొట్టింటారు అనుకుంటారు మీరు అప్రాక్సిమేట్?
వేల కోట్లు స్వామి. వాళ్ళ పెద్ద కొడుకు హైదరాబాద్ లో వాళ్ళ అల్లుడు కూతురు,
చెప్పండి.
వాళ్ళ అల్లుడు కూతురు మెడికల్ కాలేజీ 30%, 30 to 20% share అవుతుంది
మెడికల్ కాలేజీ.
అవును, దీన్ని మెడికల్ కాలంటే మన వల్ల కాదు, ఆధారాలు లేవు. అది సిబిఐ వల్లే అవుతారు.
ఈ సిబిఐ ఎంక్వైరీ వేయాలని ఈ ఇష్యూ మీద మళ్ళీ కోర్టుకు వెళ్ళబోతున్నారా?
సిబిఐ. అవును అవును స్వామి, సిఐడి ఎంక్వైరీ చేయాలని అడిగాను, ఇచ్చింది. ధర్మాసనం ఇచ్చింది, నాకు వెలిగించి ఇచ్చింది. సార్ అదే మరిగా సిబిఐ ఎంక్వైరీ ఖచ్చితంగా వస్తాడు, ఖచ్చితంగా చేపిస్తాడు.
అంటే
దేవుడి మాత్రం.
కాదు కాదు శ్రీనివాస్ గారు, ఈ రోజు పరకామణి మీద సిట్టు దర్యాప్తుకు ఆదేశించింది అంటే కనుక అది మీ పోరాటం వల్లనే అంటారు మీరు.
అవును సార్,
మీ పోరాటం వల్లనే. కాకపోతే భానుప్రకాష్ చేసింది ఏదీ లేదంటారా మీరు?
అవును. భానుప్రకాష్ ఏం చేశాడు స్వామి?
అంటే భానుప్రకాష్ రెడ్డి వీడియోలు చూపించాడు కదా.
బ్లాక్ మెయిల్ అనుకుంటాను. Bhanuprakash Reddy black mail candidate. ఎప్పుడు ప్రోటోకాలు, దర్శనాలు ఆయన బాగా అది తప్పని నా ఎదురుగా మాట్లాడండి కాబట్టి తప్పు. మా అన్నకే బాకీ ఆయన. అప్పుడు ఆయన తిరుపతిలో లాడ్జీ పెట్టుకొని ఇది పెట్టుకున్నప్పుడు మా అన్నకి బాకీ ఉండి రచ్చలు వేసుకున్నారు, కొట్లాడుకున్నారు, అంతా జరిగింది అప్పట్లో గతంలో. అటువంటి కానీ బాగా అనుకుంటే ఇప్పుడు తప్పుగా మాట్లాడను, దేవుడి కోసం పాటు పడుతున్నాడు. కానీ ఇప్పుడు నింద వేయకూడదు. భాను ప్రకాష్ రెడ్డి తప్పుగా చేస్తున్నాడు, అంతా నాదే అని చెప్పి ప్రచారుతున్నాడు, అది తప్పు.